తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షుడి పీఠం ఎవరికి దక్కనుందో? ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పీఠం ఎవరికి దక్కనుందో అని మండలంలోని అన్ని గ్రామాలలో ప్రజలు చర్చను మొదలుపెట్టారు. ప్రస్తుతం ఉన్న అధ్యక్షులు పిడతల నెమలయ్య పదవి కాలం ముగిసి మే పదునైదులోగా కమిటీలు నిర్వహించి కడపలో జరిగే మహానాడు సిద్ధం చేయాలనే ఉద్దేశంతో కమిటీలు నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా గ్రామాల్లో సామాజిక సమీకరణాల మేరకు ఎవరికి అధ్యక్షుని పదవి దక్కుతుందో అనే కొంతమంది ఒక అడుగు ముందు చేసి మాకు అని చర్చించుకోవడం జరుగుతుంది. అయితే గతంలో మండల కేంద్రంలో రెండు పార్టీ ఆఫీసులో పెట్టి గ్రూపులుగా ఏర్పడి తరువాత డాక్టర్ లలిత సాగర్ కృషి మేరకు ఒకే ఆఫీసులో పనిచేయాలి అని చెప్పటం వలన కొంతమేరకు పర్వాలేదు అనిపించినా గతంలో మాదిరి అన్ని గ్రామాల ప్రజలు కార్యక్రమాలకి రావడం లేదని నిన్న జరిగిన సీఎం చంద్రబాబు జన్మదిన వేడుకలలో అక్కడున్న కార్యకర్తలు గుసగుసలాడుకోవడం విశేషం. ఏది ఏమైనా మండల పార్టీ అధ్యక్షుడిగా బీసీ నేతైన పిడతల నెమలియ్యకి కొంత సౌమ్యుడుగా పేరు ఉన్నప్పటికీ ఈయన పదవీకాలంలో కనీసం ఒక్కటి కూడా మండల పార్టీ మీటింగ్ పెట్టలేదని కొంతమంది చర్చించుకోవడం విశేషం. ప్రస్తుతం ఏ సామాజిక వర్గానికి ఈ పదవి దక్కుతుందో అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తూ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఆశీస్సులు ఎవరికి ఉంటాయో అని తెలుగుదేశం పార్టీ మండల శ్రేణులు విపరీతంగా చర్చించుకోవడం మండల కేంద్రంలో పరిపాటిగా మారింది.
చెప్తున్నాను. ఇంకా మాట్లాడాల్సింది ఆ సభ మీద కూడా మేడం గారు మాట్లాడతారు. ధన్యవాదాలు.